హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏప్రిల్ 10 తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్కు కలర్ టమాటాలు రైతులు తీసుకురాకండి. పచ్చి దోరగా ఉన్న కాయలు మాత్రమే మార్కెట్లో మంచి ధరలు వెళుతున్నాయి. ఓవరాల్గా ధరలు ఒకసారి చూసుకుంటే ఇప్పటివరకు మనకు అందిన సమాచారం ప్రకారం మార్కెట్లో నిన్నటి కంటే ధరలు స్వల్పంగా పెరిగినాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఓవరాల్గా చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మార్కెట్లో ఒక బాక్స్ 80 నుంచి 140 వరకు వెళ్తున్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు ధరలు కొద్దిగా పెరిగినాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 150 నుండి 190 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 150 నుంచి 280 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఓవరాల్గా మార్కెట్లో ఈరోజు ధరలు 120 నుంచి 190 రూపాయల మాత్రమే వెళ్తున్నాయి. ఇక టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు 150 నుంచి 290 రూపాయలు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా NBKR ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.